ముందుగా దేవరకొండ ఆంజనేయులు గారిని జోగి రమేష్ గారు పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలో ఆహ్వానిస్తూ ఉన్నారు. దేవరకొండ ఆంజనేయులు గారు మాజీ సర్పంచ్, వారిని సగౌరవంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా ఈ రోజు నుండి దేవరకొండ ఆంజనేయులు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో చేరుతా ఉన్నారు. జోగి రమేష్ గారు వారిని శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. పార్టీ కండువా కప్పి పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా శీలం బాలకృష్ణ గారు జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు కాబట్టి పార్టీ కండువా కప్పి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా రాగి రమణాచారి గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు వారికి పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా రాగి ధనుంజయ గారు, ధనుంజయచారి గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి కండువా కప్పుతా ఉన్నారు. అదేవిధంగా రాగి లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా గన్నేపూడి రాగి లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా గన్నేపూడి గోపాలరావు గారు జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు వారి పార్టీ కండువా కప్పి సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా గన్నేపూడి సాంబశివరావు గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి వస్తా ఉన్నారు. అదేవిధంగా ఓపుల శెట్టి వెంకటేశ్వర గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో చేరుతా ఉన్నారు.
వారికి జోగి రమేష్ గారు పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా మేడూరు సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వారి జోగి రమేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు. అదేవిధంగా గన్నేపూడి సీతారామయ్య గారు, గన్నేపూడి వాసు గారు, కోగులశెట్టి శ్రీనివాస్ గారు, జనసేన పార్టీ నుండి కోగులశెట్టి శ్రీనివాస్ గారు, దయచేసి ఈరోజు వైఎస్ఆర్ కుటుంబంలో జాయిన్ అయినటువంటి నాయకులు మాత్రం ఉండి మిగిలిన వాళ్ళు వారందరూ కూడా జోగి రమేష్ గారితో ఫోటో దిగే కార్యక్రమం ఉంది కాబట్టి వారిని కొంచెం ముందుకు వచ్చినట్టయితే వాళ్ళని కొంచెం నాయకులు కొద్దిగా వారికి స్థలం.